హాయ్ అండి, నమస్తే. నేను మీ Rajeshwari. Welcome to Raji's homely kitchen. ఈరోజు వీడియోలో వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసాన్ని సరికొత్తగా ఈజీ వేలో టేస్టీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. అలాగే మనం బెల్లంతో చేస్తున్నాం కాబట్టి పాలు విరగకుండా జాగ్రత్తగా చేసుకోవాలండి. అదెలాగో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. సో మరి ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని ఇప్పటి వరకు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేయగలరు. మరి లేట్ చేయకుండా ఈ undralla payasam తయారు చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పుల దాకా పచ్చిశనగపప్పు వేసుకోండి. నెక్స్ట్ ఈ పచ్చిశనగపప్పు మునిగేంత వరకు వాటర్ వేసుకొని ఒక అరగంట అయినా నానబెట్టుకోవాలండి. త్వరగా నానాలంటే వేడి నీళ్ళని వేసి నానబెట్టండి. నెక్స్ట్ ఈ పాయసంలోకి ఇక్కడ నేను ఒక కప్పు దాకా తడి బియ్య పిండి తీసుకున్నానండి. తడి బియ్య పిండి వేయడం వల్ల undrallu అనేది సాఫ్ట్గా వస్తాయన్నమాట. మీ దగ్గర లేకపోతే పొడి బియ్య పిండినైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోండి. నెయ్యి హీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక ఏడెనిమిది వరకు జీడిపప్పు పలుకుల్ని వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ జీడిపప్పు పలుకుల్ని మీడియం ఫ్లేమ్ మీద కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి కిస్మిస్లను కూడా వేసుకొని దోరగా వేపుకోండి. ఇలా వేపుకున్న తర్వాత వీటన్నిటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. తిరిగి అదే ప్యాన్లోకి మనం ఏ కప్పుతో అయితే బియ్యపిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు వాటర్ వేస్తున్నానండి. అదే మీరు పొడి బియ్యపిండి తీసుకున్నట్లయితే రెండు కప్పుల వాటర్ని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి పావు కప్పు దాకా బెల్లాన్ని వేసుకోండి. ఇలా ముందే వాటర్లో బెల్లాన్ని వేయడం వల్ల మన undrallu అనేది చప్పగా లేకుండా కొంచెం స్వీట్గా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఈ ఎసరు మొత్తం కూడా మసిలేంత వరకు మరిగించుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం తీసుకున్న పొడి పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఈ బియ్యపిండి వేసేటప్పుడు మంటని లో ఫ్లేమ్లోనే పెట్టాలండి. హై ఫ్లేమ్లో పెడితే మనకి పిండి అనేది ఉండలు కట్టేస్తుంది అనమాట. చూడండి, మనం తీసుకున్న బియ్య పిండి అనేది కరెక్ట్గా సరిపోయిందండి ఒకటిన్నర కప్పు వాటర్కి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిపైన మూత పెట్టేసి చల్లారనివ్వండి.
చూడండి, పిండి అనేది కొద్దిగా వేడి తగ్గాక చేతితో కలుపుకుంటూ మెత్తని ముద్దలాగా తయారు చేసుకోవాలండి. ఉండలేమి ఉండకూడదండి, సాఫ్ట్గా చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. మనం పిండి అనేది ఇదే స్టేజ్లో ఎంత మెత్తగా కలుపుకుంటామో మనకి undrallu అనేది అంత సాఫ్ట్గా టేస్టీగా వస్తాయండి. చూడండి, ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మీకు undrallu ఏ సైజులో కావాలనుకుంటారో ఆ సైజులో ఉండ్రాళ్ళ కింద చుట్టేసుకోండి. మనం undrallu చుట్టేటప్పుడు చేతికి కొద్దిగా నేతిని అప్లై చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టుకోవాలి. అదే మీరు undrallu అనేది కొంచెం పెద్ద సైజులో చేస్తే మనకి పాకం అనేది లోపల వరకు వెళ్ళదండి, చప్పచప్పగా ఉంటుందన్నమాట. మీడియం సైజు ఉండలాగే చేసుకుంటే బాగుంటుంది. లాస్ట్లో పెద్ద నిమ్మకాయ సైజు అంతా పిండిని మిగిలిచ్చేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఉండలేమి లేకుండా బాగా కలుపుకోవాలి. చూడండి, పిండి మొత్తం కూడా ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇప్పుడు మనం బెల్లం సిరప్ తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి వేరొక గిన్నె పెట్టేసుకొని మనం ఏ కప్పుతో అయితే బియ్య పిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల దాకా వాటర్ వేసుకోండి. ఆ తర్వాత అదే కప్పుతో ఒక కప్పు దాకా బెల్లాన్ని కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం నానబెట్టి పక్కన పెట్టుకున్నటువంటి పచ్చిశనగపప్పును కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఈ పచ్చిశనగపప్పు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉడికించుకోండి. చూడండి, టూ టు త్రీ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత మనకి పచ్చిశనగపప్పు అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడుకుతుందండి. ఇలా ఉడికిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా యాలకుల పొడిని వేసుకోండి. ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి undrallu మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం ఉండ్రాళ్ళను వేసుకున్న తర్వాత జస్ట్ అలా కలపాలండి. ఎక్కువ కలిపితే మనకి undrallu అనేది చిదురైపోతాయి అన్నమాట. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ గిన్నె పైన మూత పెట్టి లో ఫ్లేమ్ మీద ఒక రెండు మూడు నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించడం వల్ల బెల్లపు సిరప్ మొత్తం కూడా ఉండ్రాళ్ళకు పడుతుందన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు ఒకసారి ఉండ్రాళ్ళని చెక్ చేసినట్లయితే మనకి undrallu అనేది చక్కగా ఉడికాయండి, లోపల పిండి పిండి కూడా లేకుండా. ఈ వీడియోలో చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా. సో ఇలా ఉడికిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం కలిపి పక్కన పెట్టుకున్నటువంటి బియ్య పిండి మిశ్రమాన్ని వేసుకోండి.
నెక్స్ట్ ఇందులోకి మనం వేపి పక్కన పెట్టుకున్నటువంటి ఎండు ద్రాక్ష జీడిపప్పును కూడా వేసుకొని మరొకసారి కలుపుకోండి. ఈ బియ్యపిండి మిశ్రమాన్ని వేసుకున్న తర్వాత ఒక నిమిషం లో ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇదే స్టేజీలో స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇందులోకి టూ హండ్రెడ్ ఎంఎల్ కాచి చల్లార్చుకున్న పాలని వేసుకోవాలి. ఎప్పుడైనా మనం పాలు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మాత్రమే వేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి పాలు వేసినట్లయితే విరిగిపోతాయి అన్నమాట. ఇలా పాలను వేసుకున్న తర్వాత అంతా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే వినాయకుడికి ఇష్టమైన undralla payasam తయారైందండి. ఈ వినాయక చవితికి ఈ undralla payasam చేసి వినాయకుడికి నైవేద్యంగా సమర్పించండి. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.